మన చీరాల పట్టణంలో వైకుంఠపురం ఏరియాలో 27/9/24 తేదీన ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసు దర్యాప్తులో ఉండగానే నవంబర్ 18వ తేదీన కూడా జాండ్రపేట రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఇంటిలో దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాల గురించి సపరేట్గా ఒక స్పెషల్ టీము మన కమలాకర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మన స్టాఫ్ను పెట్టి దర్యాప్తు చేసే క్రమంలో రాబడిన సమాచారం మేరకు మనం కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, ఇతను ఊళ్ళపల్లి గ్రామం, బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన ఒక ముద్దాయిని ఈరోజు రైల్వే స్టేషన్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని విచారించే క్రమంలో అతను ఈ రెండు మన చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన రెండు కేసులతో పాటు నెల్లూరు జిల్లా గూడూరులో జరిగిన ఒక ఇంటి దొంగతనం గురించి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రెండు దొంగతనాలలో కూడా తాను చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఈ సదరు కస్తూరి అప్పన్న అనే అతను అంతర్రాష్ట్ర దొంగ. ఇతని ఆపరేషన్ మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా దాకా ఇతను పర్యటనలు చేస్తా ఈ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఏరియాలో చుట్టుపక్కల సంచరిస్తూ తాళాలు వేసిన ఇళ్లలో రాత్రిపూట దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద రికార్డెడ్గా 75 కేసులు ఆల్రెడీ ఇప్పటిదాకా ఉన్న కేసులు 75 ఉన్నాయి. దీంతో కలుపుకొని ఒక 80 కేసుల వరకు ఇప్పుడు దాకా చేయడం జరిగింది. పలు జైళ్లలో జైలు శిక్ష అనుభవించాడు. పలు కేసుల్లో నిందితుడుగా ఉన్నాడు. జైలు శిక్షలు కూడా అనుభవించడం జరిగింది. తర్వాత చాలా కేసుల్లో అరెస్టు పెండింగ్ ఉంది. అట్లాగే వారెంట్లు కూడా పెండింగ్ ఉండటం జరిగింది. ఈ కేసులో మొత్తం 98 గ్రాముల బంగారం మీకు ఇక్కడ ఉన్న 98 గ్రాముల బంగారం, అట్లాగే 150 గ్రాముల వెండి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ టోటల్ కాస్ట్ రికవరీ చేసిన మొత్తం సుమారు 7,41,000 రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ కేసుని మన టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఫలానా అతనే ముద్దాయి అని చెప్పేసి నిర్ధారించుకుని చాకచక్యంగా మన వన్ టౌన్ సిఐ గారు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఎస్ఐ గారు కమలాకర్ మరియు ఇతర సిబ్బంది తన్నీరు శ్రీనివాసరావు, అచ్చయ్య, ప్రసాద్, బాలచంద్ర, కృష్ణ, వెంకటేశ్వర్లు, నాగూరు భాషలను మన బాపట్ల జిల్లా ఎస్పీ గారు తుషార్ డూడి గారు అభినందించి వాళ్లకు రివార్డులు సిఫార్సు చేయడం జరిగింది. దీంట్లో రికవరీ కాబడిన నల్లపూసల దండ ఒకటి, బంగారపు హారం ఒకటి, ముత్యాల హారం లక్ష్మీదేవి లాకెట్ ఒకటి, బంగారు బుట్ట కమ్మలు 3 జతలు, చెంపసవరాలు ఒక జత, బంగారపు రూపులు 4, బంగారపు ఉంగరం ఒకటి, చిన్నపిల్లల ఉంగరం ఒకటి, ఆంజనేయ స్వామి బంగారపు బిళ్ళ ఒకటి, వెండి గొలుసు ఒకటి, వెండి పట్టీలు ఒక జత, వెండి ఉంగరం ఒకటి, మొత్తం ఆ ముద్దాయి వద్ద నుండి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. టోటల్ ఈ ప్రాపర్టీ మొత్తం సుమారు 7,41,000 రూపాయలు ఉంటుంది. మొత్తం 5 కేసులు మనం రికవరీ చేసింది 5 కేసులు. ఇతని గురించి ఏంటంటే ఒక 9వ నెలలోనే ఇతను చివరిసారిగా బాపట్లలో ఇతను అరెస్ట్ చేశారు. 9వ నెలలో బాపట్ల జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఈ క్రమంలో ఈ 2 నెలల్లో అతను చూడండి, ఈస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లా, మన బాపట్ల, అట్లాగే నెల్లూరు జిల్లా దాకా అఫెన్సులు చేసుకుంటూ వెళ్ళాడు ఈ జస్ట్ 2-3 మంత్స్లోనే.